ఇంటి నిర్మాణం, భూమి సర్వే చేయడానికి లంచం అడిగిన ఏఈ సర్వేయర్లను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. రంగారెడ్డి జిల్లా నెక్నంపూర్కు చెందిన బొమ్ము ఉపేంద్రనాథ్ రెడ్డి తన ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకోగా ఇరిగేషన్ అధికారులు రెండున్నర లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఉపేంద్రనాథ్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు ఇరిగేషన్ కార్యాలయంలో ఈఈతో పాటు ఏఈ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇక నిందితుల వద్ద నుంచి అరవై ఐదు వేలు స్వాధీనం చేసుకున్నట్టు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇంటి నిర్మాణం, భూమి సర్వే చేయడానికి లంచం అడిగిన ఏఈ సర్వేయర్లను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. రంగారెడ్డి జిల్లా నెక్నంపూర్కు చెందిన బొమ్ము ఉపేంద్రనాథ్ రెడ్డి తన ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకోగా ఇరిగేషన్ అధికారులు రెండున్నర లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఉపేంద్రనాథ్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు ఇరిగేషన్ కార్యాలయంలో ఈఈతో పాటు ఏఈ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి అరవై ఐదు వేల వరకు స్వాధీనం చేసుకున్నట్టు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇంటి నిర్మాణం, భూమి సర్వే చేయడానికి లంచం అడిగిన ఏఈ సర్వేయర్లను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. Yes Lahari.
Yes Sunitha, irrigation శాఖ కార్యాలయంలో ఈతో పాటు ఇద్దరు ఏఈలను కూడా లంచం తీసుకున్నట్టుగా రెడీ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. అసలు రీసెంట్ గా ఏసీబీ దాడులు అనేటివి వరుసగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని నెక్నాంపూర్ కు చెందినటువంటి బొమ్ము ఉపేంద్రనాథ్ రెడ్డి తన ఇంటి నిర్మాణం కోసం అయితే దరఖాస్తు చేసుకున్నాడు. అయితే దానికి అనుమతి కోసం అనేది అనుమతి కోసం ఇరిగేషన్ అధికారులను ఆశ్రయించాడు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం లంచాన్ని డిమాండ్ చేశారు. దాదాపుగా రెండున్నర లక్షలు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. దీంతో అదనంగా కూడా యాభై లక్ష యాభై వేలు రూపాయలను కూడా తీసుకున్నారు. సర్వే చేయడం కోసం కూడా ఇటు సర్వేయర్ గణేష్ కూడా నలభై వేలు డిమాండ్ చేశారని చెప్పేసి కూడా ఇటు ఏసీబీ అధికారులు చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఎవరైతే పర్సన్ ఉన్నారో బొమ్మ ఉపేంద్రనాథ్ కూడా చెప్పడం జరిగింది. సో వరుసగా లంచాలు డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి దీంతో ఒకేసారిగా ఏసీబీ అధికారులను ఆశ్రయించడం జరిగింది అతను. సో మొత్తానికి ఆ పక్కాగా సమాచారంతో ఆ పథకం ప్రకారమే డిమాండ్ చేస్తున్నటువంటి ఆ లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇస్తుండగా ఒకేసారి వారిపై దాడి చేయడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు కూడా ఇలా లంచాలు డిమాండ్ చేస్తారని చెప్పేసి కూడా వాళ్ళు ఒకేసారిగా దాడులు చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే లంచం తీసుకుంటుండు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడినటువంటి ఈఈ, ఏఈలతో పాటు సర్వేయర్ గణేష్ ను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే నిందితులలో ఏ వన్ వద్ద నుండి అరవై ఐదు రూపాయలు, ఏ త్రీ వద్ద నుండి కూడా ముప్పై ఐదు వేల రూపాయలను కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఇలా వరుసగా ఏసీబీ దాడులు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. ఆ నగరంలోనే కాదు జిల్లాల వ్యాప్తంగా కూడా ఏసీబీ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఈ రంగారెడ్డి జిల్లాలో జిల్లాకి చెందినటువంటి బొమ్ము ఉపేంద్రనాథ్ రెడ్డి మరి ఇంటి నిర్మాణం కోసం అయితే దరఖాస్తు చేసుకోవడం కోసం ఇరిగేషన్ అధికారులను అయితే రెండున్నర లక్షల రూపాయలు అయితే డిమాండ్ చేయడం జరిగింది. దీంతో ఒకసారిగా ఆ డబ్బులను ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ కూడా లంచాన్ని డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను అయితే ఆశ్రయించడం జరిగింది. ఒకేసారిగా పక్కా ప్రణాళికతో ఆ ఎవరైతే లంచాన్ని డిమాండ్ చేస్తున్నారో ఏఈలను అయితే పట్టుకోవడం జరిగింది. సో మరి వారు ఈ పర్సన్ దగ్గరనైనా మరి గతంలో కూడా ఇంకెంత మందిని ఇలా లంచాలు డిమాండ్ చేశాడు, ఏ ఏ ఖాతాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళని విచారిస్తున్నట్టు సందర్భం.
Right Lahari, thank you.